ప్రతి ఒక్కరూ ఒక విషయాన్ని నేర్చుకోవాలి. ప్రతి ఒక్కరు కూడా ఒక విషయాన్ని జాగ్రత్తగా ఆలోచించగలగాలి. ఏంటి ఆలోచన అంటే కొన్ని ఉదాహరణలు చెప్తాను. సహజంగా ఇక్కడ యవన పిల్లలు చాలా మంది మ్యారేజ్ అవ్వనటువంటి పిల్లలు ఉన్నారు. ఈ మ్యారేజ్ అవ్వనటువంటి పిల్లలకు పెళ్లి సంబంధాలు చూస్తారు. ఏం చూస్తారా? పెళ్లి సంబంధాలు. పెళ్లి సంబంధం ఏ అమ్మాయిని పడితే అమ్మాయిని వెంటనే చేసేసుకుంటాడు అబ్బాయి. అమ్మాయిని ఎవరినో ఒక అబ్బాయిని చూపిస్తే వెంటనే చేసేసుకుంటారా? చేసుకోరు. కారణం ఏంటంటే అమ్మాయి అబ్బాయికి నచ్చాలి, అబ్బాయి అమ్మాయికి నచ్చాలి. వీరిద్దరికి ఒకరికొకరు నచ్చితేనే చేసుకుంటారు. అంటే అక్కడ ఏం కనబడుతుంది మనకంటే ఎన్నిక అనేది కనబడుతుంది. ఏం కనబడుతుంది? ఎన్నిక. తర్వాత ఇంకా మనం చూసుకున్నట్లయితే మనకి ఏదైనా హెల్త్ ఇష్యూ వచ్చిందనుకోండి, ఏ హాస్పిటల్లో పడితే హాస్పిటల్లో జాయిన్ అయిపోతామా? జాయిన్ అవ్వం. ఏ హాస్పిటల్లో అయితే బెస్ట్ ట్రీట్మెంట్ ఇస్తారో హాస్పిటల్ మనం ఏం చేసుకుంటాం? ఎన్నుకుంటాం. ఇక్కడ కూడా మనకి ఏం కనబడుతుంది? ఒక ఎన్నిక కనబడుతుంది. ఇంకా మనకి పిల్లలు పెళ్ళి అయిన తర్వాత పిల్లలు పుట్టారు అనుకుందాం. పిల్లల్ని ఏ స్కూల్లో పడితే స్కూల్లో జాయిన్ చేసేస్తామా? జాయిన్ చేయం. మరి ఏం చేస్తాం? వీడు ఇప్పటి నుంచే బాగా చదవాలంటే, మంచి ఇంగ్లీష్ రావాలంటే, నేను చదివినట్టు కాకుండా నా కుర్రాడు ఇంకా బాగా ప్రయోజకుడు అవ్వాలంటే వీడికి ఏం చేయాలి? ఈ ఊళ్ళో ఉన్న స్కూల్స్ కాకుండా ఇగో మంచి స్కూల్ సెలెక్ట్ చేసుకుంటాం. ఏం చేస్తాం? ఏదైనా ఒక బెస్ట్ స్కూల్ సెలెక్ట్ చేసుకుని వాడిని అక్కడ జాయిన్ చేస్తాం. ఇక్కడ కూడా మనకి ఏం కనపడుతుంది? ఈ ఎన్నిక. అంటే పెళ్లి చూపుల్లో అమ్మాయి అబ్బాయిని ఎన్నుకోవడం చూసాం, అబ్బాయి అమ్మాయిని ఎన్నుకోవడం చూసాం. హెల్త్ విషయంలో హాస్పిటల్ కూడా మనం మంచి హాస్పిటల్ని ఎన్నుకోవడం చూసాం. ఇక్కడ స్కూల్ విషయానికి వచ్చేసరికి స్కూల్లో కూడా మంచి స్కూల్ అనేది మనం ఎన్నుకుంటున్నాం. ఇంకా మనం క్లియర్గా చెప్పాలంటే మొన్న ఎలక్షన్స్ జరిగాయి. 5 సంవత్సరాలకు ఒకసారి వస్తాయి ఎలక్షన్స్. ఈ ఎలక్షన్లో మనకి అనేక రకమైన పార్టీ వాళ్ళు మన దగ్గరికి వస్తాం. అందరికి ఓటేస్తాం మనం. అందరికి ఓటేసేస్తామా? వేయం. మరి ఎవరికి వేస్తాం? మనము ఎవరినైతే ఎన్నుకుంటామో ఈయనే మా నాయకుడు, ఈయనే మాకు న్యాయం చేస్తాడు, ఈయన ద్వారానే మాకు మేలు జరుగుతుంది, లేదంటే ఈ దేశానికి మేలు, ఈ రాష్ట్రానికి మేలు, లేదంటే ఇంకో మా గ్రామానికి మేలు అని ఎవరినైతే ఎన్నుకుంటామో అతనికే ఓటేస్తాం. ఇక్కడ కూడా ఏం కనబడుతుంది? ఎన్నిక. ఏం కనబడుతుంది? ఎన్నిక. ఎన్నిక. ప్రతి విషయంలో ఎన్నుకోవడం, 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 అన్ని కూడా మంచి వాటిని ఎన్నుకోవడం అనేటువంటి విషయాన్ని కనబడుతుంది. ఇన్ని విషయాలు మనకి ఎందుకు మాట్లాడుకోవాలంటే, ఎందుకు ఆలోచించాలంటే, ఇన్ని విషయాలు మనం ఈ భూమి మీద దాదాపు 800 కోట్ల మంది ప్రజలు ఉన్నారు. ఇన్ని కోట్ల మంది ప్రజలు దేవునికి నచ్చుతున్నారా?
దేవునికి నచ్చుతారా? లేదు, దేవునికి నచ్చట్లేదు. కానీ వీళ్ళందరినీ తయారు చేసింది ఎవరు? పుట్టించింది ఎవరు? దేవుడే. కానీ ఎందుకు నచ్చట్లేదు మరి ఎంతమంది అని అంటే, కీర్తన గ్రంథం ఒక్క రెఫరెన్స్ చూడండి ఒకసారి. కీర్తన రాసినటువంటి గ్రంథం 5వ అధ్యాయము 4, 5 వచనాలు. పాపము చేయవారందరూ నీకు అసహ్యులు. చాలు. ఇక్కడ ఇప్పుడు వరకు అన్ని ఈ విషయాన్ని మాట్లాడాడు. ఏంటంటే దేవుని సన్నిధికినే వస్తున్నారు, దేవుని దగ్గరికే వస్తున్నారు, కానీ మీరందరూ పాపం చేయడం వల్ల దేవునికి విరోధంగా, అంటే దేవునికి అయిష్టంగా అయిపోతున్నారు. ఇక్కడ ఈ భూమి మీద ఇన్ని వేల కోట్ల మంది ప్రజలు కూడా అందరూ దేవునికి ఎందుకు నచ్చట్లేదంటే, అందరూ దేవుని పుట్టించిన వాళ్ళమే. మన సొంతంగా దేవుని కాదని బ్రతికిన వాడు కానీ, దేవుని కాదని పుట్టినవాడు కానీ మనిషి అంటే ఎవడో లేడు. ఈ ప్రతి మనిషి దేవుని యొక్క చిత్తంలో నుండి వచ్చిన వాడే. కాకపోతే ఇన్ని కోట్ల మంది దేవుని ప్రజలే అయినా అందరూ దేవునికి నచ్చట్లేదు. కారణం ఏంటంటే, ఇగో పాపము చేయవారు నాకు అసహ్యులు. దేవుడు అంటున్నాడు స్వయంగా ఈ మాట. ఏమన్నాడు? పాపము చేయవారందరూ నాకు అసహ్యులు.